రాష్ట్ర వ్యాప్తంగా వెనుకబడిన వర్గాలలో చైతన్యం తీసుకురావడానికి, తాజా రాజకీయ పరిణామాలపైన వాళ్ళల్లో అవగాహన పెంచడానికి జయహో బీసీ పేరుతో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో సభలు పెడతా ఉన్నాం. దాంట్లో భాగంగానే అనంతపురంలో కూడా ఈ సభ నిర్వహించడం జరిగింది. అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి 7 సార్లు ఇటు బలిజోళ్ళకు కానీ లేదా మైనార్టీలకు కానీ బీసీలకు కానీ అసెంబ్లీ టికెట్లు ఇచ్చి సామాజిక సమీకరణలో భాగంగా అందరికీ న్యాయం చేసే ఆలోచన చేసింది తెలుగుదేశం పార్టీ. నేను కాంగ్రెస్ పార్టీని కానీ తర్వాత పుట్టిన వైసీపీని కానీ అడుగుతా ఉన్నా, మీరు ఎప్పుడైనా జిల్లాకు గుండెకాయ లాంటి అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో బీసీలకు ఒక టికెట్ ఇచ్చారా? మైనార్టీలకు ఒక టికెట్ ఇచ్చారా? అంటే రాజ్యపాలనంతా రెడ్లు చేయాలా? అలంకారమైన పదవుల్లో బీసీలను కూర్చోబెట్టి సమాజానికి ఒక తప్పుడు సంకేతాన్ని పంపించాలనే కుట్రలో భాగంగా అధికారాలు, నిధులు, విధులు లేని బీసీ కార్పొరేషన్లకు కొంతమందిని చైర్మన్లను చేసి వాళ్ళను ఉత్సవ విగ్రహాలుగా మార్చింది వైసీపీ ప్రభుత్వం. తెలుగుదేశం పాలనా కాలంలో బీసీ కార్పొరేషన్లన్నీ కూడా కలకల్లాడేటివి. సబ్సిడీ రుణాలు ఇచ్చాం, స్వయం ఉపాధి సౌకర్యాలు కల్పించాం, అనేక రూపాల్లో ఆదరణ లాంటి కార్యక్రమాలు పెట్టి వెనుకబడిన వర్గాల వాళ్ళని, కుల వృత్తులను, చేతి వృత్తులను ప్రోత్సహించాం, ఆదుకున్నాం. మరి అట్లాంటి ఒక్కటంటే ఒక్క కార్యక్రమం సమాజంలో సగానికి పైగా ఉండే బీసీలకు ఒక్క రూపాయి రాయితీ రుణం ఇవ్వరు. వాళ్ళ వృత్తి నైపుణ్యాన్ని పెంచుకోవడానికి ఆధునిక పనిముట్లు అందజేయరు. స్వతహాగా బతకడానికి ఒక వాహనమో లేకపోతే మరొకటో వడ్డెర్లకైతే మేము ఆ రోజు జేసీబీలో అన్నీ కూడా కొనివ్వడం జరిగింది. మరి ఇట్లాంటివి ఏమైనా జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నాడా? జగన్మోహన్ రెడ్డి బీసీలను అణగదొక్కుతూ ఉన్నాడు. 76 మంది బీసీలను అతి కిరాతకంగా ఈ వైసీపీ నాయకులు హత్యలు చేశారు. ఈ రాష్ట్రంలో వేల మంది బీసీల పైన అక్రమంగా కేసులు పెట్టారు. కాబట్టి రెడ్ల రాజ్యంలో బీసీలకు చోటే లేకుండా పోయింది.
మళ్ళా బీసీల రాజ్యం రావాలంటే తెలుగుదేశం పాలన రావాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. తెలుగుదేశం జనసేన కూటమి ఆధ్వర్యంలో ఏర్పడబోయే కొత్త ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలకు, ముఖ్యంగా వెనుకబడిన వర్గాలకు ప్రత్యేకంగా ప్రాధాన్యమిచ్చి వాళ్ళను అన్ని విధాలా ఆదుకుంటామని మేము మాట ఇస్తూ ఉన్నాం.